గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గ రిటర్నింగ్ ఆఫీసర్ లక్ష్మీకుమారి కామెంట్స్. 16వ తారీఖు నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన 3 రోజుల్లోనే ప్రభుత్వ కార్యాలయాల్లో గాని పబ్లిక్ ప్లేసుల్లో గాని రాజకీయ నాయకులకు సంబంధించిన ఫోటోలు ఫ్లెక్సీలు తీసివేయడం జరిగింది. ఈ పొన్నూరు నియోజకవర్గంలో ఎన్సీసీ ఆఫీసర్ గా పొన్నూరు టౌన్ కి కమిషనర్ గారు, రూరల్ కి ఎంపీడీఓ గారు, అలాగే చేబ్రోలు ఎంపీడీఓ గారు, పెదకాకాని మండలానికి ఇన్ఛార్జ్ ఎంపీడీఓ గారు నియమించడం జరిగింది. ఆఫీసర్స్ ని 4 గ్రూపులుగా విడదీయడం జరిగింది. ఆఫీసర్లందరూ పోలింగ్ సెంటర్లలో కావాల్సిన మౌలిక సదుపాయాలు చూస్తూ బూత్ అవేర్నెస్ గ్రూప్ ద్వారా ఉన్న ఓటర్లను అవగాహన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
చేసుకుంటున్నాం. ఉదాహరణకి మనకి 27 మంది, 27 సెక్టార్స్ ఉన్నాయండి మొత్తం 4 మండలాల్లో. 27 మందిని సెక్టరల్ ఆఫీసర్స్గా నియమించుకున్నాము. వాళ్ళు మోస్ట్లీ గెస్టెడ్ ఆఫీసర్స్ ఉన్నారు, లేని దగ్గర కొంచెం తక్కువ క్యాడర్ వేసుకోవడం జరిగింది. అలాగే వారితో పాటు ఇంకొకరిని రూట్ ఆఫీసర్గా కూడా నియమించుకున్నాం. అందరూ కూడా మోస్ట్లీ మా సర్వేయర్స్ ఉన్నారు. సర్వేయర్స్ లేని దగ్గర డిజిటల్ అసిస్టెంట్స్ వేసుకోవడం జరిగింది. వాళ్ళు ఆ సెక్టర్స్లో ఒక్కొక్కరికి 10, 11 అండ్ యావరేజ్ 8 వచ్చినాయండి. ఆ పోలింగ్ స్టేషన్స్లో అన్ని సదుపాయాలు, మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత సెక్టరల్ ఆఫీసర్స్ ఉంది. అలాగే రూట్ ఒక మనం ఒక రూట్ మ్యాప్ వేసుకున్నాము. ఆ రూట్లో వెళ్ళడం వల్ల ఉపయోగకరంగా, మీన్స్ సౌకర్యవంతంగా ఉంటుందా లేదా ఆల్టర్నేటివ్ ఏమైనా రూట్ ఉందా అనేది వాళ్ళు చెక్ చేసుకోమని చెప్పాము. అది ఆల్రెడీ ఆ ప్రక్రియ అంతా అయిపోయిందండి. వారు అన్ని పోలింగ్ స్టేషన్స్లో బూత్ అవేర్నెస్ గ్రూప్స్ అని ఒకటి నియమించాల్సి ఉంటుంది. అక్కడ ఆ బూత్ అవేర్నెస్ గ్రూప్స్ ద్వారా పబ్లిక్కి, ఆ లొకాలిటీ, ఆ పోలింగ్ ఏరియాలో ఉన్న పబ్లిక్ అందరికీ కూడా ఎథికల్ ఓటింగ్ ఏది మంచిది, ఎలా చేయాలి, ఎవరి దగ్గర కూడా ఎటువంటి బ్రైబ్ తీసుకోకూడదు, బహుమానాలు తీసుకోకూడదు, నచ్చిన వారికి, మనకి చేస్తారు, బాగా చేస్తారు అనుకున్న వారికి ఓటు వేయాలి, సంథింగ్ అలా వాళ్ళకి అవగాహన కలిగించడం జరుగుతుంది. అలాగే ఎవరికైనా ఏదైనా ఓటు వేయడంలో ఇబ్బంది కలుగుతుందా, ఎవరినైనా వాళ్ళని రావడానికి వీల్లేదు అనేసి వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెట్టడం కానీ, హ్యూమిలేట్ చేయడం కానీ ఎవరైనా చేస్తున్నారేమో తెలుసుకొని వాళ్ళందరికీ కూడా మనం అష్యూరెన్స్ ఇస్తాం. నో, మీకేం ప్రాబ్లం లేదు, అలాంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే చెప్పండి, మేము మిమ్మల్ని ఓటు దగ్గరుండి వేయించే బాధ్యత మాది అనేసి మనం అలా చెప్పాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు అలాంటి సంఘటనలు మాకు మన పోలింగ్ పరిధిలో ఎక్కడ రాలేదండి. మొత్తం కాన్స్టిట్యున్సీలో ఎవరు పబ్లిక్ని కూడా ఆపేవారు కానీ, వాళ్ళు హ్యూమిలేట్ చేసి మీరు రాకూడదు, మీ ఏరియా అది, మా ఏరియాలోకి రాకూడదు సంథింగ్ అలా అనేవాళ్ళు ఎక్కడా లేనట్టుగానే మా దృష్టికి వచ్చింది. అది మేము పోలీస్ డిపార్ట్మెంట్తో కూడా సమన్వయపరచుకొని మనం ఆ నివేదికని ఫైనల్ చేసుకోవడం జరిగిందండి. ఎనీవే ఇంకొకసారి ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్స్తో ఫైనల్గా అబ్జర్వర్స్ రాబోతున్నారు మన జిల్లాకి. అందుకోసమని నివేదిక ఇవ్వడం కోసం ఇంకొకసారి ఫైనల్గా పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ఈ సెక్టరల్ ఆఫీసర్స్, రూట్ ఆఫీసర్స్ ఇప్పుడు మీటింగ్ పెట్టుకోవడం జరిగిందండి.
అది ఫైనల్గా అది నియమించుకుంటాం. దాని తర్వాత ఈ సెక్టరల్ ఆఫీసర్స్కి ఇంతకుముందు చెప్పినట్టుగా on average 8 to 10 polling stations వస్తున్నాయండి. అక్కడ రేపు ఎలక్షన్ రోజున అన్ని పోలింగ్ స్టేషన్స్కి ఈవీఎంస్ మనం ప్రొవైడ్ చేస్తాము. Ballot unit, control unit, VVPAT. ఎక్కడైనా ఏదైనా మెషిన్లో ఏదైనా పొరపాటు జరిగినట్లయితే వెంటనే ఇమీడియట్గా రీప్లేస్ చేయడం కోసం ఈ సెక్టరల్ ఆఫీస్ దగ్గరే మనం ఈ ఎక్విప్మెంట్ అంతా పెడతామండి. ఎక్కడైతే ఆ ప్రాబ్లం వచ్చిందో ఇమీడియట్గా ఆ సెక్టరల్ ఆఫీసర్ ఆ పోలింగ్ స్టేషన్కి రష్ అయ్యి అక్కడ ఆ వీవీప్యాట్ని కానీ ఎంటైర్ యూనిట్ మార్చాల్సి వస్తే entire unit in the sense ballot unit, control unit and VVPAT. లేదు ఏదైనా ఒక సిస్టమ్ కనుక ఆగినట్లయితే అవి రీప్లేస్ చేయాల్సి ఉంటుంది. రీప్లేస్ చేయాలి అంటే వీళ్ళకి పూర్తి అవగాహన ఉండాలి. దాన్ని ఫిక్స్ చేయడం కానీ అదంతా కూడా కండక్ట్ చేయించడానికి వారికి శనివారం ఆదివారం కానీ లేదు సోమవారం మంగళవారం కానీ ఒక ట్రైనింగ్ కూడా ఇప్పించి ఏర్పాటు చేస్తున్నామండి. పూర్తి అవగాహన కలిగి ఉండాలి వారు. ఎందుకంటే అప్పుడు ఈ పోలింగ్ ప్రిసైడింగ్ ఆఫీసర్ అందరూ కూడా ప్యానిక్ అయి ఉంటారు. ఆ పోలింగ్ అయిపోయి ఉంటుంది, బయట ప్రజలు ఇబ్బంది పెడుతూ ఉంటారు, టెన్షన్, రిపోర్ట్ సబ్మిట్ చేయాలి, ఇదంతా కూడా మళ్ళీ దీనివల్ల పోలింగ్ లేట్ అవుతుంది. ఈ కండిషన్లో వాళ్ళు సరిగ్గా దాన్ని ఎగ్జిక్యూట్ చేయలేదేమోనన్న ఉద్దేశంతో వీరైతే పోలింగ్ మన సెక్టరల్ ఆఫీసర్స్కి కొంచెం వాళ్ళ కుషన్ ఫ్రీగానే ఉంటారు, జస్ట్ వాళ్ళ జాబ్ వచ్చి దాన్ని అక్కడ ఏర్పాటు చేయించండి. అందుకోసమని వారికే పూర్తి స్థాయిలో దానిపైన అవగాహన కలిగించే విధంగా ఒక ట్రైనింగ్ ఇవ్వడం కోసం మేము ప్లాన్ చేసుకుంటున్నామండి. 95 లక్షలండి. ఆ అసెంబ్లీకి అయితే 40 లక్షలు.
మేడం.
40 లక్షలు వచ్చేంత వరకు అయిన ఖర్చు అంతా కూడా పార్టీ ఖర్చులకు వెళ్తుందండి. తర్వాత మనకి నోటిఫికేషన్ వేసిన దగ్గర నుంచి, నామినేషన్స్ వేసిన దగ్గర నుంచి అది అభ్యర్థి ఖాతాలోకి వెళ్తుంది. ముందుగా నా పేరు లక్ష్మీకుమారి అండి. నేను ఇక్కడ పొన్నూరు రిటర్నింగ్ ఆఫీసర్గా ఎంపిక కాబడ్డాను. ఇంత ముందు వరకు కూడా నేను ఈఆర్ఓ, ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్, మంగళగిరిగా వర్క్ చేస్తున్నానండి. అంటే ఓటర్ల నమోదు అధికారి, మంగళగిరి నియోజకవర్గం. ఆ తర్వాత ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ పొన్నూరుగా కూడా నియమించారు నన్ను. ఇప్పటి వరకు మీతో ఇంటరాక్ట్ అవ్వడానికి కారణం ఒకటి, నేను మంగళగిరికి ఈఆర్ఓ ఉండడం వల్ల అక్కడ పెద్ద ఎత్తున క్లెయిమ్స్ రావడము, వాటిని నిర్ణీత సమయం లోపల డిస్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి రెండింటినీ సమన్వయపరుచుకుంటూ మీకు దూరం అవ్వడం జరిగింది. ఇమీడియట్గా రాగానే మీకు నేను ఇంటరాక్ట్ అయి ఉండాల్సింది, అలా జరగనందుకు కారణాలు ఇవ్వండి. ఎనీవే ఇంత గ్యాప్ ఇచ్చినందుకు మాత్రం అందరికీ సారీ అండి. ముందుగానే మీకు చెప్పి ఉండాల్సింది, మాట్లాడి ఉండాల్సింది, అది జరగలేదు. సో కారణం ఇది. కావాలని మిమ్మల్ని అవాయిడ్ చేయడం నా ఉద్దేశం కాదు.
యాక్చువల్గా మేమేం చేస్తున్నాం అనేది ప్రజలకి ప్రతి ఒక్కరికి వెళ్ళి చెప్పుకోలేము. మీ ద్వారానే ఏం జరుగుతుందనేది ప్రజల్లోకి వెళ్తుంది కాబట్టి అన్ని వేళలా మీ సహకారం మాకు కావాలి. తప్పనిసరిగా ఇక ముందు నుంచి మీరు సూచించినట్లుగా కొంచెం ముందుగానే చెప్పడానికి ప్రయత్నిస్తానండి. అయితే ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటేనండి, ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి పిలవడం అనేది కొంచెం కష్టసాధ్యమైన విషయం కాబట్టి ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకుందామండి. ఆ గ్రూప్లో మీకు మెసేజెస్ పెడతారు. దయచేసి దానికే మా ఆహ్వానంగా భావించి అందరూ రావాలని నేను కోరుకుంటున్నానండి. సో ఎందుకంటే పనులు చాలా ఎక్కువ ఉన్నాయి, చేసే మనుషులు తక్కువ ఉన్నారు. ఒకళ్ళు పిలిచి ఒకళ్ళు పిలవక నన్ను పిలవలేదు అని మీరు బాధపడకుండా ఉండడం కోసం నా రిక్వెస్ట్ అండి. దయచేసి గ్రూప్లో మెసేజెస్ పెడతాము, వారికి ఆ రకంగా తప్పనిసరిగా వీలైనంత వరకు వచ్చి మేమేం చేస్తున్నామో ప్రజల్లోకి తీసుకెళ్లవలసిందిగా నేను కోరుకుంటున్నాను. తర్వాత మనకి ఇప్పుడు 16వ తారీఖు నుంచి కోడ్ అమల్లోకి వచ్చింది, మనందరికీ తెలుసు. 16 నుంచి ఇప్పటి వరకు మనం ఎంసీసీ అమలు చేస్తున్నాం. అంటే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్, ఏం చేయొచ్చు, ఎవరు ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అనేదాన్ని మనం అమలు పరుచుకుంటున్నాము. మొదట 24 గంటల లోపల అన్ని పబ్లిక్ ఆఫీసెస్లో ఉన్న వాటన్నిటిని కూడా నిబంధనల మేరకు ఉండకూడదు, ఉండాల్సిన ఫొటోస్ కానీ, బ్యానర్స్ కానీ, ఫ్లెక్సీస్ కానీ, శిలాఫలకాలు కానీ ఇవన్నీ క్లోజ్ చేయడం జరిగిందండి. అలాగే 48 అవర్స్ లోపల మిగతా పబ్లిక్ ప్రాపర్టీస్ మీద ఉన్న వాటన్నిటిని కూడా తీయడం జరిగింది. అలాగే 72 అవర్స్ లోపల అన్ని ప్రైవేట్ ప్రాపర్టీస్ పైన ఉన్న వాటిని కూడా పర్మిషన్ లేకుండా ఉన్న వాటన్నిటిని కూడా తీయడం జరిగిందండి. అయితే అక్కడక్కడ కొన్ని కొన్ని ఇంకా కూడా మా దృష్టికి రానివి వస్తూ ఉన్నాయి. దయచేసి అలాంటివి ఏమన్నా ఉంటే మా దృష్టికి తీసుకురండి. తప్పనిసరిగా ఇమీడియట్గా వాటిని తొలగించి ఇంకా మనం ఇంకా కొంచెం గట్టిగా అమలు పరచడానికి మీ సహాయ సహకారాలు కూడా మాకు అవసరం అవుతాయండి. దయచేసి మీ దృష్టికి ఎక్కడొచ్చినా కూడా ప్లీజ్ మా ఎంఆర్ఓలు అందుబాటులో ఉంటారండి. ఏ జ్యూరిడిక్షన్లో ఆ జ్యూరిడిక్షన్లో ఎండిఓలు, ఎంసీసీ ఆఫీసర్స్ అండి. ఇక్కడేమో కమిషనర్ గారు టౌన్లో, అలాగే పొన్నూరు రూరల్ వచ్చి ఎండిఓ గారు, పొన్నూరు ఎండిఓ గారు, పెదకాకానికి వచ్చి పెదకాకాని ఎండిఓ గారు, అక్కడ ఎండిఓ గారు ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి శ్వేత అని ఇక్కడ ఎంటీఎంసీలో పనిచేసే ఒక ఆఫీసర్ని అక్కడ ఎంసీసీ ఆఫీసర్గా నియమించడం జరిగిందండి. చేబ్రోలు ఎండిఓ గారు. సో వారి ఆధ్వర్యంలో ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉన్నాయండి. ఒక 9 ఉన్నాయి మనకి. ఆ 9 కూడా 3 షిఫ్ట్లో పనిచేస్తున్నాయి. ఒకరే మొత్తం రోజంతా పనిచేయడం కష్టం కాబట్టి ఒక షిఫ్ట్లో ఒక ఇద్దరు ఆఫీసర్స్, వాళ్ళకి సపోర్టింగ్గా కొంతమంది పోలీసు డిపార్ట్మెంట్స్, ఇవన్నీ కూడా వాళ్ళకి అలా అమలు చేస్తున్నామండి.
మ్యామ్ ఇటువైపు.
ఇప్పటి వరకు బాగానే జరుగుతుంది. మాకు ఎక్కడ అడ్వర్స్ న్యూస్ కూడా గొప్పగా మీ సహకారం వల్ల మాకు రాలేదు. వచ్చినాయి, మొదట్లో వచ్చినవి నిజంగా ఉన్నవన్నీ వచ్చినాయండి. వాటన్నిటిని కూడా మనం తీసేయడం జరిగింది.
అలాగే ఎస్ఎస్టీ అనేసి ఒక టీమ్స్ ఉంటాయండి. అవి స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ అనేసి ఎక్కడైనా చెక్ పోస్టులు అక్కడ ఇక్కడ ఏదైనా మన దగ్గర ఇంకా ఏర్పాటు కాలేదు చెక్ పోస్టులు అవన్నీ కూడా, ఎందుకంటే స్టేట్ బార్డరు డిస్ట్రిక్ట్ బార్డర్ వచ్చి మనకి మంగళగిరి దగ్గర తాడేపల్లి చెక్ పోస్ట్ దగ్గర ఉంటుంది, అది ఒకటి పెట్టారు. ఇక్కడ బాపట్ల దగ్గర ఒకటి పెట్టాలి. ఆ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఏర్పాటు చేయగానే వాళ్ళు కూడా అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుందండి. దీంతోపాటు విఎస్టీ గ్రూప్స్ అని ఉంటాయి. ఎందుకంటే మనం పర్మిషన్స్ ఇస్తూ ఉంటాము. ఈ వీళ్ళ పొలిటికల్ ర్యాలీస్ కానీ, స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ కానీ, డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ కానీ ఇవన్నీ మనం ఇస్తున్నాం. ఇచ్చిన దాన్ని వాళ్ళు ఎలా ఎంతమందిని అక్కడ ఉపయోగిస్తున్నారు, ఎంతమంది కార్యకర్తలను ఉపయోగిస్తున్నారు, అక్కడ ఏమేమి ఎంత చైర్స్ వాడుతున్నారు మీటింగ్స్కి అయితే, అలాగే ఎన్ని వెహికల్స్ ఉపయోగిస్తున్నారు, ఎన్ని బ్యానర్స్ ఉపయోగిస్తున్నారు, ఎన్ని ఫ్లాగ్స్ ఉపయోగిస్తున్నారు, అవన్నీ కూడా షూట్ చేయడం కోసం వివిటి టీమ్ అని ఉంటుందండి, వీడియో విఎస్టీ టీమ్. ఆ టీము అదంతా కూడా షూట్ చేస్తారు. చేసిన తర్వాత దాన్ని అది అయిపోయిన తర్వాత మళ్ళీ వివిటి అని ఉంటారండి, వీడియో వ్యూయింగ్ టీమ్ అని ఉంటారు. ఆ వీడియో అంతా కూడా వాళ్ళు చూస్తారు. చూసి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళు నోట్ చేస్తారండి. ఎన్ని చైర్స్ వాడారు, భోజనాలు ఒకవేళ పెట్టి ఉంటే ఏ ఐటమ్స్ పెట్టారు, ఆ ఐటమ్స్ కూడా కవర్ చేసినందువల్ల మనం ఆ ఐటమ్ ఒక్కొక్కటి ఎంత రేట్ పడుతుంది అనేది జిల్లా వారు నిర్ణయించి ఉన్నారు. దాని ప్రకారంగా మన అకౌంటింగ్ టీము ఆ లెక్కలన్నింటినీ కూడా వేసి పై అధికారులకి నివేదిక సమర్పించడం జరుగుతుంది. ఇలా ఇన్ని గ్రూపులతో ప్రస్తుతం మనం వర్క్ చేస్తున్నామండి. ఇప్పుడు మనం 18th notification వచ్చేంత వరకు అదే జరుగుతుంది.